Megastar Chiranjeevi Anil Ravipudi దర్శకత్వంలో మన శంకర్ వరప్రసాద్ గారు అనే సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఈ సినిమా శరవేగంగా షూటింగ్ పనులను జరుపుకుంటోంది. ఈ సినిమాని వచ్చే ఏడాది సంక్రాంతి పండుగకు విడుదల చేయాలన్న ఉద్దేశంతో షూటింగ్ పనులను పరుగులు పెట్టిస్తున్నారు. తాజాగా ఈ సినిమా నుంచి మిసాల పిల్ల అనే సాంగ్ ప్రోమో విడుదల చేయగా దానికి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. దసరా పండుగ సందర్భంగా ఈ సినిమా నుంచి వరుస అప్డేట్స్ విడుదల చేయడంతో అభిమానులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ మూవీలో మెగాస్టార్ ను ఢీ కొట్టబోయే విలన్ గురించి ఓ ఆసక్తికర అప్డేట్ బయటకు వచ్చింది.
భోలా శంకర్ డిజాస్టర్ తర్వాత కాస్త గ్యాప్ తీసుకున్న మెగాస్టార్ చిరంజీవి ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ సినిమాలను లైన్ లో పెడుతున్నారు. ప్రస్తుతం ఆయన నటిస్తున్న చిత్రాల్లో మనశంకర వరప్రసాద్ ఒకటి. అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. ఇందులో చిరుకి జోడీగా Kollywood lady super star Nayanthara heroine గా నటిస్తూ ఉండగా మరో నటి క్యాథరిన్ తెరిసా కీలక పాత్ర పోషిస్తోంది. అంతేకాదు విక్టరీ వెంకటేష్ కూడా ఇందులో స్పెషల్ క్యామియో చేస్తున్నారు. అయితే ఈ సినిమాలో విలన్ పాత్రకు సంబంధించి ఓ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. Chiranjeevi mark action, Anil Ravipudi style comedy కలబోసి మన శంకర వరప్రసాద్ గారు చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. భార్యాభర్తల బంధాన్ని ఎంటర్టైనర్ గా చూపించబోతున్నారట ఈ సినిమాలో. ఇప్పటికే రిలీజ్ అయిన title teaser, first look mega అభిమానులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఇక లేటెస్ట్ గా వచ్చిన మీసాల పిల్ల సాంగ్ ప్రోమో కూడా సోషల్ మీడియాలో తెగ ఆకట్టుకుంటోంది.
ఏ మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల.
అయితే ఈ సినిమాలో కామెడీతో పాటు యాక్షన్ కు ప్రాధాన్యత ఉండబోతోందట. ఇందులో విలన్ పాత్రలో ప్రముఖ కోలీవుడ్ నటుడు Shine Tom Chacko నటిస్తున్నారని లేటెస్ట్ గా వార్తలు వినిపిస్తున్నాయి. మలయాళ యాక్టర్ షైన్ టాకో చామ్ గురించి ప్రత్యేక పరిచయాలు అవసరం లేదు. సినిమాలతో కాకుండా ఆయన వివాదాల్లోనూ వార్తల్లో నిలిచే నటుల్లో ఒకరు. ముందుగా డబ్బింగ్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన చాకో నాని దసరా మూవీతో tollywood లో విలన్ గా అడుగుపెట్టాడు. అందులో చిన్న నంబి అనే ప్రతినాయకుడి పాత్రలో అలరించి ఆకట్టుకున్నారు. ఆ తర్వాత రంగబలి, దేవర, డాకు మహారాజ్, రాబిన్ హుడ్ లాంటి మరికొన్ని సినిమాల్లో నటించారు. ఈ క్రమంలో ఇప్పుడు మన శంకర వరప్రసాద్ గారు మూవీలో చిరంజీవికి విలన్ గా నటించే ఛాన్స్ అందుకున్నారని ఫిల్మ్ సర్కిల్స్ నుంచి సమాచారం అందుతోంది. అనిల్ రావిపూడి సినిమాలలో పవర్ఫుల్ విలన్ రోల్స్ ఉన్న ఆ పాత్రల చుట్టే కామెడీని అల్లుతూ ఉంటారు. భగవంత్ కేసరి లాంటి ఒకటి అర సినిమాలు తప్ప మిగతా సినిమాలన్నింటిలో ప్రతినాయకుడి పాత్రలు ఇలానే ఉంటాయి. మనశంకర వరప్రసాద్ గారు మూవీ జానర్ ని బట్టి చూస్తే విలన్ పాత్ర కూడా ఎంటర్టైనింగ్ గానే ఉండే అవకాశం ఉంది. ఇక అనిల్ రావిపూడి గత సినిమాల్లో ఉండే కామెడీ యాక్టర్స్ అందరూ మనశంకర వరప్రసాద్ సినిమాలోనూ భాగమవుతున్నారు. వీటీవీ గణేష్, బుల్లిరాజు పాత్రలు ఈ సినిమాలో హైలైట్ గా నిలుస్తాయని టాక్. ఈ సినిమా నుంచి ఇప్పటి వరకు రిలీజ్ చేసిన అప్డేట్స్ మంచి అంచనాలనే పెంచాయి. ఇక అనిల్ రావిపూడి డైరెక్షన్ లో సినిమా అంటే ఆ సినిమాపై భారీ స్థాయిలో అంచనాలుంటాయి. ఇప్పటి వరకు అనిల్ రావిపూడి చేసిన ఏ ఒక్క సినిమా కూడా బాక్స్ ఆఫీస్ వద్ద ప్రేక్షకులను నిరాశపరచలేదు. ఈ సినిమాలన్నీ కమర్షియల్ గా బాగా సక్సెస్ అయ్యాయి. ఇక రీసెంట్ గా ఈయన డైరెక్షన్ లో వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా అయితే ఏకంగా బాక్స్ ఆఫీస్ దగ్గర మూడు వందల కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టడమే కాకుండా ఆస్కార్ రేస్ లో కూడా నిలిచింది. దీంతో అనిల్ రావిపూడి ఇప్పుడు చిరంజీవితో చేస్తున్న సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. Shine Screens Gold Box Entertainments banner పై సాహు గారపాటి, సుష్మిత కొణిదెల ఈ చిత్రాన్ని సంయుక్తంగా నిర్మిస్తున్నారు. భీమ్స్ సంగీతం అందిస్తున్నారు. సంక్రాంతికి వస్తున్నాం లాంటి బ్లాక్ బాస్టర్ తర్వాత అనిల్ రావిపూడి నుంచి రాబోతున్న మనశంకర వరప్రసాద్ గారు చిత్రంపై అందరిలో మంచి అంచనాలు నెలకొనగా రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది.
ఏ మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల.